టు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, తెలంగాణ.
ఒకరు ఒకరు పోయి మాట్లాడండి.
అయ్యా, మేము అనగా మాయాబజార్ గ్రామం, ధన్బాద్ పంచాయతీ, చుంచుపల్లి మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వాస్తవ్యులం. నమస్కరించి రాయి రాయి విన్నపం. మేము గత డెబ్బై సంవత్సరాలుగా మాయాబజార్ గ్రామంలో స్థిర నివాసం ఏర్పరచుకొని నూట ఇరవై కుటుంబాలు వివిధ కూలి పనులు చేసుకుంటూ జీవిస్తున్నాం. మాకు గత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల రెండు వరకు కరెంటు, నీళ్లు, రోడ్లు, ఇందిరమ్మ ఇండ్లు మరియు ప్రాథమిక పాఠశాలల వంటి మౌలిక వసతులు కల్పించి అభివృద్ధి చేసినారు. ఈ ఘనత కాంగ్రెస్ పార్టీ మరియు కాంగ్రెస్ ప్ర ప్రభుత్వానిదే. సింగరేణి సంస్థ తమ నూతన open cast V K seven project విస్తరణలో భాగంగా మాయాబజార్ గ్రామాన్ని ప్రాజెక్టు ప్రభావిత ప్రాంతంగా గుర్తించి గ్రామ సభలో సింగరేణి మరియు ఎం ఏఎంఆర్ఓ గారు భూసేకరణ చట్టం టూ థౌజండ్ థర్టీన్ ప్రకారం పునరావాసం మరియు నష్టపరిహారం కల్పిస్తామని వాగ్దానం చేసి కేవలం ప్రభావిత కుటుంబం ఒకరికి వంద గజాల ఇళ్ల స్థలాన్ని కేటాయించినారు. మేమందరం అత్యంత పేద వర్గానికి చెందిన వాళ్ళం మరియు మరలా సొంత ఇల్లు నిర్మించుకునే ఆర్థిక స్తోమత లేని వాళ్ళం. అందుకు గాను గౌరవ కలెక్టర్ గారికి పలుమార్లు కలిసి విన్నవించడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు శ్రీ విజిత్ జితేష్ పటేల్ గారు మాకు కేటాయించిన స్థలాల్లో ఇల్లు నిర్మించి తర్వాతనే గ్రామాన్ని ఖాళీ చేయిస్తామని వాగ్దానం చేసినారు. అయ్యా, గత వారం రోజులుగా సింగరేణి అధికారులు మరియు సెక్యూరిటీ వాళ్ళు బుల్డోజర్లతో ఎటువంటి వ్రాతపూర్వకమైన ఆదేశాలు మాకు చూపించకుండా మరియు ఇవ్వకుండా మరి గౌరవ హైకోర్టులో repetition twenty eleven two thousand twenty five hearing ఉన్న విషయాన్ని బేఖాతరు చేస్తూ మూడు ఇండ్లను కూల్చివేసినారు. మరి ప్రతిరోజు వచ్చి ఖాళీ చేయకుంటే కూల్చివేస్తామని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
సోమవారం హండ్రెడ్ పర్సెంట్ కూలగొడతామ్మా.
పర్మిషన్ ఉందా మీ దగ్గర?
ఇక నువ్వు ఇట్లా మాట్లాడుతా ఉంటే ఇక మాట్లాడుతూనే ఉంటా. వద్దు, ఆయన ఆయన డీల్ చేస్తాడు.
చెప్పారు.
ఏ దౌర్యా,
ఇప్పుడు మీరు సార్, నేను ఒకటి చెప్తాను. మీరు సోమవారం వచ్చినా ఇల్లు ఖాళీ చేయం సార్. సోమవారం రోజు మీరు కలెక్టర్ నుంచి ఆగండి. కలెక్టర్ నుంచి మీరు కాగితం తీసుకురండి. కలెక్టర్ గారు మమ్మల్ని కొల్లగొట్టమన్నారని ఆ రోజు కాగితం తీసుకొచ్చి మాకు ఇవ్వండి. ఆ తర్వాత మేము టైం అడుగుతాం. ఆ టైం ఆ తర్వాత మేము టైం అడుగుతా.
చూసే పెద్ద మీరేమో అట్లా
ఇందిరమ్మ ఇళ్ళ స్థలాలల్లో ఇందిరమ్మ ఇల్లు కట్టవచ్చు, గవర్నమెంట్ ల్యాండ్ రోడ్ రోడ్లు వేయచ్చు, పంపులు వేయచ్చు.
మీరు ఏం చెప్పారు?
మరి ఆ రోజు వెళ్ళగొట్టి ఎందుకు ఆ రోజు వెళ్ళగొట్టచ్చు మమ్మల్ని. ఎందుకు కట్టు ఎందుకు కట్టుకుంటున్నా అడగొచ్చు కదా.
ఆయన వచ్చి నాకు కూడా ఆయన పేరు నీ పేరు అడగలే. అంటే ఆయన పేరు అడిగి చెప్పిన పేరు చెప్తాను. కానీ మేము సోమవారం వస్తామండి. సోమవారం వచ్చి
సరే రండి, సోమవారం రండి.
సరే, ఎట్లా కూలగొడతారు? కూలగొట్టండి సార్.
తీసుకురండి. కూలగొట్టమన్నాడు కదా అతనే, కలెక్టర్ కొట్టమన్నాడు కదా. కలెక్టర్ గారే కదా కూలగొట్టమంది. అతని నుంచి ఒక నోటీస్ తీసుకొచ్చి మాకు ఇవ్వండి. కలెక్టర్ గారే మాకు ఇట్లా కొట్టిమన్నారని చెప్పేసి.
కూలగొట్టండి.
ఆ, కలెక్టర్ నుంచి రాతపూర్వకంగా పట్టుకురండి.
చర్యల వలన మేము కూలి కూలి పనులకు వెళ్లకుండా తీవ్రమైన భయాందోళనల మధ్య జీవిస్తున్నాం అయ్యా. కావున తక్షణం మీరు జోక్యం చేసుకొని సింగరేణి అధికారుల నుండి మా ఇళ్లకు మరియు ప్రాణాలకు రక్షణ కల్పించి ఈ సమస్యకు పరిష్కారాన్ని చూపించి మాకు న్యాయం చేయగలరని మిమ్మల్ని వేడుకుంటున్నాం. తేదీ పదకొండో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు, స్థలం మాయాబజార్. ఇట్లు మాయాబజార్ గ్రామ భూ నిర్వాహ.